Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ గారు నిన్న సినిమా ఇండస్ట్రీ పైన చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్గా ఆయన సినిమా ఇండస్ట్రీని బ్లాక్మెయిల్ చేయడానికి మాత్రమే చేస్తున్నట్టుగా చాలా మంది అభిప్రాయపడుతున్నారు సార్. మరి నిజంగా ఆ రకంగానే ఉన్నాయన్న కామెంట్స్? ఒకవేళ నిజంగా బ్లాక్మెయిల్ అయితే దాని వెనుకున్న కారణం ఏంటి? అండ్ ఆయన కామెంట్ చూస్తే అవి దిల్ రాజు గారిని టార్గెట్ చేసినట్టుగానే కనిపిస్తున్నాయని కూడా చెప్తున్నారు. మరి దిల్ రాజు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఏమన్నా క్లాష్ వచ్చాయా? ఏ విధంగా చూడొచ్చు ఆయన కామెంట్ ని సార్?
యాక్చువల్గా ఉప ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ప్రకటన అనే పేరుతో పవన్ కళ్యాణ్ ఒక ప్రకటన ఇచ్చాడు. సో దీని నేపథ్యం చూద్దాం ముందుగా, దాని తర్వాత ఈ ప్రకటనలో ఏముంది, దాని రియాక్షన్స్ ఏంటి అనేది తర్వాత చూద్దాం. యాక్చువల్గా ఏంటంటే తూర్పుగోదావరి జిల్లాలో కొన్ని థియేటర్లు యాజమాన్యులు సో మాకు ఇష్యూస్ ఉన్నాయి, మాకు ఈ రెంటల్ సిస్టము మాకొద్దు, మాకు షేరింగ్ కావాలి అనేది వాళ్ళు మాట్లాడారు. పర్సంటేజ్ అంటారు దాన్ని, పర్సంటేజ్ కావాలనేది మాట్లాడారు. మామూలుగా మనకి నైంటీస్ ఎయిటీస్ నైంటీస్ అంతా కూడా ఈ పర్సంటేజ్ సిస్టమే ఉండేది. ఆ తర్వాత రెండు వేల సంవత్సరం నుంచి రెంటల్ దీనికి వచ్చేసింది. రెంటల్కి పర్సంటేజ్ సిస్టమ్కి తేడా ఏంటంటే, రెంటల్ అంటే ఒక థియేటర్కి పర్ డేకి ఇంత రెంట్ అని వాళ్ళు ఫిక్స్ చేస్తారు. ఎన్ని రోజులు మాట్లాడుకుంటే అన్ని రోజులు రెంట్ ఇవ్వాలి. ఆ సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా వాళ్ళకి సంబంధం లేదు, రెంట్ కడితే చాలు వాళ్ళకి. సో ఇది రెంటల్. దీనివల్ల థియేటర్లు వాళ్ళ వాళ్ళు ఇబ్బంది మాకు ఇది అని చెప్తున్నారు. ఎందుకంటే పెద్ద సినిమాలు బాగా కలెక్షన్ చేసినప్పుడు వీళ్ళకి సేమ్ రెంటే వస్తుంది. కానీ ఇతరేతర ఖర్చులు బాగా పెరిగిపోయినాయి థియేటర్లకి. ఒకప్పుడు థియేటర్ల ఖర్చులు తక్కువ ఉండేవి, ఇవాళ థియేటర్లకి సిబ్బంది కావచ్చు, మెయింటెనెన్స్ కావచ్చు, ట్యాక్సులు కావచ్చు, ఇవన్నీ కూడా బాగా పెరిగిపోయినాయి. ఇప్పటికీ రెంట్లు ఏమో పెద్దగా పెరగలేదు. సో మేము రెంట్లు కాకుండా మీరు పర్సంటేజ్ ఇస్తే బాగుంటుంది అంటే, పర్సంటేజ్ అంటే ఈ ఈరోజు కలెక్షన్లలో ఎంత కలెక్ట్ అయితే అంత పర్సెంట్, థర్టీ పర్సెంటా, ట్వంటీ పర్సెంటా, ఫార్టీ పర్సెంటా ఇలాగా అది ఇవ్వండి అని అడుగుతున్నారు. నిజానికి కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ కేరళలో కానీ పర్సంటేజ్ సిస్టమే ఉంది, రెంటల్ లేదు. అట్లాగే మల్టీప్లెక్స్ల్లో కూడా పర్సంటేజ్ సిస్టమే ఉంది. సింగిల్ స్క్రీన్కి మాత్రం ఎందుకు ఇలా పెడుతున్నారు, దానివల్ల మేము నడపలేకపోతున్నాం అనేది ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్ల యాజమానుల డిమాండ్ అన్నమాట. దానికోసం వాళ్ళు ఏమనుకున్నారంటే, ఇప్పుడు జూన్లో వరుసగా సినిమాలు వస్తున్నాయి. జూన్ హరిహర వీరమల్లు జూన్ పన్నెండు ఉంది, తగ్ లైఫ్ జూన్ ఐదు ఉంది, కన్నప్ప ఇరవై ఏడు ఉంది, తర్వాత భైరవం ఈ మేలో థర్టీ ఎయిత్ ఉంది, కుబేర జూన్ ట్వంటీ ఉంది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి జూన్లో జూన్ ఫస్ట్ నుంచి కానీ మనం ఈ డిమాండ్ పెడితే మనతో చర్చలకు వస్తారు. ఎప్పటి నుంచో వాళ్ళు అడుగుతున్నా కూడా పట్టించుకోవట్లేదు ఇండస్ట్రీ. ఇప్పుడు కొద్దిగా పెద్ద సినిమాలు ఉన్నాయి కాబట్టి మనం ఈ డిమాండ్ పెడదామని వాళ్ళు అనుకున్నట్టుగా చెబుతున్నారు. సో దాంతో వాళ్ళు అనౌన్స్ చేశారు. దాంతో ఒక్కసారిగా ఇదైంది. ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లు జూన్ పన్నెండు వస్తుంది కాబట్టి దాన్ని ఆపడం కోసం ఎలా చేస్తున్నారు అన్న టాక్ వచ్చింది. ఇమ్మీడియట్గా ఆయన కందుల దుర్గేష్ ప్రకటనిచ్చాడు. ఇది ఆ నలుగురు దీని వెనక ఆ నలుగురు ఉన్నారు అని చెప్పాడు. దాని తర్వాత హోమ్ సెక్రటరీకి ఒక ఆదేశం కూడా జారీ చేశారు. దీని వెనక ఎవరున్నారు, ఏ కుట్ర ఉందో కనుక్కొని చెప్పమని హోమ్ సెక్రటరీకి ఆదేశించారు. ఈ లోపల ఏమైంది, ఇక్కడ ఛాంబర్ సమావేశం అయింది. ఛాంబర్ సమావేశం అయ్యి ఎగ్జిబిటర్స్తో మాట్లాడారు. మాట్లాడి ఇప్పుడు ఈ సినిమాలన్నీ పెద్ద ఉన్నాయి కదా, మీరు ఇప్పుడు దీన్ని తీసుకురాకండి, మనం ఖచ్చితంగా మాట్లాడదాం, మీ సమస్యలు మేము సాల్వ్ చేస్తాం అనేది వీళ్ళు చెప్పారు. దాంతో వాళ్ళు సైలెంట్ అయిపోయారు. సో ఈ నేపథ్యంలో నిన్న ఈ ప్రకటన సడన్గా వచ్చింది. ఈ చంద్ ఇది పవన్ కళ్యాణ్ది. ఈ పవన్ కళ్యాణ్ ప్రకటనలో ఏముందంటే చాలా కోపంగాను ఆగ్రహంగాను కక్షపూరితంగా కూడా ఉన్నట్టుగా మనకి ఎవరికి చదివినా అది అర్థమవుతుంది. ఎందుకంటే ఫస్ట్ సీఎంను కలవలేదు, వన్ ఇయర్ అవుతా ఉన్నా కూడా తెలుగు ఇండస్ట్రీ పెద్దలు వచ్చి చంద్రబాబును కలవలేదు అనేది ఫస్ట్ది. రెండవది, ఎందుకు కలవలేదని నేను కలవమని సూచించినా కూడా కలవలేదు అనేది నెంబర్ వన్ కోపం. నెంబర్ టూ ఏంటంటే గత ప్రభుత్వం మిమ్మల్ని చేత్కరించింది, మీకు జగనే సరైనడు అన్న పద్ధతిలో మాట్లాడారు. మూడవది ఏంటంటే వ్యక్తిగతంగా మీరు వచ్చి కలిశారు, మీకు అవసరం ఉన్నప్పుడు ఏ సినిమా రిలీజ్ అయితే ఆ ప్రొడ్యూసర్లు వచ్చి కలిశారు తప్ప ప్రతినిధులతో వచ్చి కలవమని మేము చెప్తే కూడా వినలేదు. అదే గతంలో జగన్ మిమ్మల్ని వేధించడం కోసం థియేటర్ల దగ్గర తహసీల్దారులను పెట్టి ఎంత కలెక్ట్ అవుతుంది ఏంటి, రేట్లు ఎట్లా పెంచుతున్నారో చూసి చూసి మిమ్మల్ని వేధించలేదా, మేము భయం చేయట్లేదు కదా అనేది మూడవది. నాలుగవది ఏంటంటే మేము సినిమా పరిశ్రమ అభివృద్ధికి కట్టుబడి ఉంది కూటమి. యాక్చువల్గా పర్యాటక రంగాన్ని ఎలాగైతే ఇండస్ట్రీగా అనౌన్స్ చేసామో సినిమాని కూడా ఇండస్ట్రీగా అనౌన్స్ చేయాలని మేము అనుకుంటున్నాం. నేను చంద్రబాబుతో కూడా మాట్లాడాలనుకుంటున్నాను. సో కాంప్రహెన్సివ్ ఫిల్మ్ డెవలప్మెంట్ పాలసీని మేము ఎవాల్వ్ చేద్దాం అనుకుంటుంటే మీరు ఇలా ప్రవర్తిస్తారా, మీరు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, thank you మీరు ఇచ్చిన దానికి, అంటే నేను సినిమా ఇండస్ట్రీకి ఎంతో చేయాలనుకుంటుంటే మీరు నా నాకే నా సినిమాకే ఎసురు పెట్టాలనుకున్నారు అనేది ఓవరాల్ ఎసెన్స్. సో దీనికి ప్రతీకారంగా కొన్ని చర్యలు చెప్పాడు. అదేంటంటే సో నేను ఇప్పుడు థియేటర్లో సౌకర్యాలు ఎలా ఉన్నాయి, తర్వాత మల్టీప్లెక్స్ లాగా కొంతమంది సింగిల్ థియేటర్ని ముగ్గురు మూడు నాలుగు కలిపి మల్టీప్లెక్స్గా నడుపుతున్నారు. వాళ్ళు మల్టీప్లెక్స్ ట్యాక్స్ కడుతున్నారా, సింగిల్ స్క్రీన్ ట్యాక్స్ కడుతున్నారా? తర్వాత లీజుదారులు ఎక్కువ థియేటర్ లీజు తీసుకున్నట్టు నాకు దృష్టికి వచ్చింది, వాళ్ళు ట్యాక్స్లు ఏ స్థాయిలో కడుతున్నారు, తర్వాత శానిటేషన్ ఎలా ఉంది, స్నాక్స్ ధరలు ఎట్లా ఉన్నాయి, తర్వాత మంచినీళ్ళు ఉందా లేదా, వీటన్నిటిని పరిశీలించి రిపోర్ట్లు ఇవ్వమని ఆయా డిపార్ట్మెంట్లకు చెప్తున్నాను. అట్లాగే తూనికలు కొలతల శాఖకు చెప్తున్నాను. మొత్తం అక్కడ ఫుడ్ అవన్నీ కరెక్ట్గా తూనికలు ఉన్నాయా, కరెక్ట్గా ఇది చేస్తున్నారా, ఫుడ్ ఇన్స్పెక్టర్ని పంపిస్తాను. తర్వాత మల్టీప్లెక్స్లు కూడా ఎన్ని ఉన్నాయి, వాళ్ళు ట్యాక్సులు కడుతున్నారా అంటే క్లియర్ క్లియర్ క్లియర్గా థియేటర్ల అంతు చూస్తాను అనడమే ఇది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటి వరకు లేనిది ఇప్పుడు ఎందుకు సడన్గా థియేటర్ల మీద పడ్డాడు పవన్ కళ్యాణ్ అంటే, నువ్వు నా సినిమా జో ఆపాలనుకున్నావు కాబట్టి నేను నీ థియేటర్ని అంతు చూస్తాను, ఎందుకంటే పవర్లో నేను ఉన్నా కాబట్టి నా శక్తి చూపిస్తాను అన్నట్టుగానే ఇది కనిపిస్తుంది. సో ఇది దీని మీద ఇప్పుడు చర్చ నడుస్తుంది. దీని మీద వైసీపీ వాళ్ళు ఏంటంటే గతంలో జగన్ ఇదే చేయడానికి ట్రై చేస్తే, అంటే టికెట్ రేట్లు పెంచడానికి జీవో చేస్తే నువ్వేం మాట్లాడావు, అసలు ప్రభుత్వానికి ఏం పని, సినిమా అనేది ఒక వాళ్ళ ఇష్టం, వాళ్ళు పెంచుకుంటారు తగ్గించుకుంటారు, సో గవర్నమెంట్కి ఏం పని అని ఇదే పవన్ కళ్యాణ్ మాట్లాడి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ మళ్ళీ థియేటర్లని వేధించడానికి ఈ డిపార్ట్మెంట్లంతా, హోమ్ డిపార్ట్మెంటు, ఆ తర్వాత సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ, వాణిజ్య పన్నులు, ఈ శాఖలకంతా కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. వాళ్ళతో కూడా మీటింగ్ అవ్వబోతున్నారు అంటే అర్థమేమి? క్లియర్గా థియేటర్లు వాళ్ళ సమస్యల కోసం వాళ్ళు మాకు ఇది రెంటల్ సరిపోవట్లేదు కాబట్టి పర్సంటేజ్ సిస్టమ్ పెట్టని అడిగారు. వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళతో డిస్కస్ చేయాలి, సినిమా ఇండస్ట్రీ చేయాలి, నీకు నిజానికి సంబంధం లేదు, నిన్ను అడగలేదు వాళ్ళు, ప్రొడ్యూసర్లను అడిగారు వాళ్ళు, ప్రొడ్యూసర్లు కదా అది చేయాలి. సో దానికి నీకెందుకు కోపం వస్తుంది? నీ సినిమా నీ సినిమా ఒకటే కాదు ఉంది, కుబేరా ఉంది, అది అది తగ్గులైపు ఉంది, కన్నప్ప ఉంది, భైరవం ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా, నీది ఒకటే లేదు కదా. సో ఎందుకు నీ అంటే నీ అంత ఇగో ఎందుకు నీకు? నీ డిప్యూటీ సీఎం కావచ్చు, నీ పవర్ చూపించాలనుకున్నావు, నీకు జగన్కి తేడా ఏముంది, నీకు ఇక్కడ రేవంత్ రెడ్డికి తేడా ఏముంది అన్న పద్ధతిలో విమర్శిస్తున్నారు పవన్ కళ్యాణ్. అట్లాగే అయితే దీని వెనక ఇంకొక కుట్ర కోణం కనిపిస్తుంది. ఆ నలుగురు అన్నారు కం కందుల దుర్గేష్. ఆ నలుగురు ఎవరు? ముందు నుంచి కూడా ఆ నలుగురు అనేది మనం చిన్నప్పటి నుంచి వింటున్నాం, పది పన్నెండు పదహైదేళ్ళ నుంచి వింటున్నాం. ఎందుకంటే థియేటర్ల పరిస్థితి ఏమైందంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ ఆంధ్ర తెలంగాణ కలిపి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ థియేటర్స్ వరకు ఉన్నాయి. ఇది సింగిల్, అవి కాకుండా ఇవన్నీ ఉన్నాయి సింగిల్ స్క్రీన్. ఇప్పుడు మల్టీప్లెక్స్లు ఏమో పర్సంటేజ్. దీనికి ఎవడు అడ్డు చెప్పట్లా. మల్టీప్లెక్స్లో విషయం ఏంటంటే మల్టీప్లెక్స్ చెప్పిందే వింటున్నారు. సింగిల్ స్క్రీన్లకు వచ్చేసరికి ఏం జరిగిందంటే మోనోపలి అనేది వచ్చింది. అంటే ఒక నలుగురి చేతిలో మొత్తం థియేటర్లు ఉన్నాయి. ఒక్కొక్కరు వంద రెండు వందల థియేటర్లు లీజుకు తీసుకొని నడుపుతున్నారు. ఎవరు ఆ నలుగురు అంటే దిల్ రాజు, దగ్గుపాటి సురేష్, అల్లు అరవింద్, తర్వాత ఏషియన్ సునీల్. సో వీళ్ళు నలుగురు థియేటర్స్ని తీసుకొని వీళ్ళు నడుపుతున్నారు. మిగతా అక్కడక్కడ కొన్ని థియేటర్స్ చిన్న చిన్న గ్రూప్స్లో కూడా ఉన్నాయి. ప్రధానంగా ఈ నలుగురు ఉన్నారు. సురేష్ కూడా చాలా వరకు విత్డ్రా చేసుకున్నాడని చెప్తున్నారు. సో ఈ నలుగురు నడపడంలో మంచి ఏంటి చెడ్డ ఏంటి అంటే మోనోపలి ఉందని. నిజానికి ఇండియన్ ఇండస్ట్రీలోనే మోనోపలినే ఉందనేది చాలామంది ఎకనామిస్టులు చెప్తున్నారు. లేటెస్ట్గా బిహోల్డ్ the లెవే లెవియతన్ అని ఒక పుస్తకం వచ్చింది. ఆ పుస్తకం రాసింది ఎవరంటే సౌరభ్ ముఖర్జీ. అందులో అతను చెప్పింది ఏంటంటే ఇండియాలో ఇరవై టాప్ కంపెనీలు డెబ్బై పర్సెంట్ లాభాల్ని వాళ్ళే పొందుతున్నారు. అంటే మొత్తం మోనోపలైజ్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఏషియన్ పెయింట్స్ కానీ, బజాజ్ ఫైనాన్స్ కానీ, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ, నెస్లే కానీ, మరికో కానీ, బ్రిటానియా కానీ, ఇవన్నీ ఆయా రంగాల్లో మోనోపలి ఉన్నాయి. అంటే డెబ్బై పర్సెంట్ ప్రాఫిట్లు ఇరవై కంపెనీలకే వెళ్ళిపోతున్నాయి. అదేవిధంగా జీరో టు వన్ అనే ఒక వెరీ ఫేమస్ బుక్ ఉందన్నమాట, పీటర్ థీల్. ఆయన కూడా ఏం రాస్తా అంటే ప్రతి ఇండస్ట్రీలో కూడా ముందుగా ఎంటర్ అవుతారు, ఒక నీష్ రంగంలోకి ఎంటర్ అవుతారు, తర్వాత డామినేట్ చేస్తారు, తర్వాత స్కేలింగ్ పెంచుకుంటారు, అట్లాంటివే నిలబడతాయి. అంటే ఎకనామిక్ మోట్ అంటారు. ఇప్పుడు యాపిల్ ఉంది, యాపిల్కి ఒక సపరేట్ బ్రాండ్, ఒక డిజైన్, ఒక ఇది ఉంది, ఎకనామిక్ మోట్ అని పిలుస్తారు. మోట్ అంటే కందకం, కోట చుట్టూ ఉంటుంది కందకం. అలాగే ఒక కంపెనీ కూడా బలమైన కందకం లాంటిది, ఇంకెవరు దాంట్లోకి ఎంటర్ కాకుండా ఏర్పరచుకొని మోనోపలి సాధిస్తారు. అట్లాగే సినిమా ఇండస్ట్రీలో కూడా మోనోపలి లేకపోతే అసలు ఈ థియేటర్లు మూసేసేవాళ్ళు. సింగిల్ స్క్రీన్ని ఒక్క ఓనర్ నడపలేడు, ఎందుకంటే వాడికి వర్కౌట్ అవ్వదు. ఇవాళ ఉన్న ధరలకి, ఈ కలెక్షన్లకి సినిమా కోవిడ్ తర్వాత సినిమా థియేటర్లకు వెళ్ళడం జనం తగ్గిపోయింది, దానివల్ల నడపలేని పరిస్థితి. కాబట్టి వాళ్ళు రియల్ ఎస్టేట్కి ఇచ్చేస్తారు, లేదా పెళ్లి మండపాలు గానో కన్వెన్షన్ హాల్ గానో ఏదో మార్చేస్తారు, లేదా అక్కడ ఏదైనా మంచి రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ కడితే ఇంకా దీనికంటే బెటర్గా ఉంటుంది. కాబట్టి చాలా సింగిల్ స్క్రీన్లు మూతపడినాయి యాక్చువల్గా. ఇప్పుడు ఎందుకు అవి సర్వైవ్ అవుతున్నాయంటే ఈ నలుగురు తీసుకోవడం వల్ల వీళ్ళు ఏంటంటే ఒక దాంట్లో నష్టం వచ్చినా ఒక దాంట్లో కవర్ అవుతుంది కాబట్టి ఒక వంద థియేటర్లు రెండు వందల థియేటర్లు పెట్టుకొని నడుపుతున్నారు. రెండోది వీళ్ళల్లో అందరూ కూడా ఆల్మోస్ట్ అందరూ కూడా ప్రొడ్యూసర్లు కాబట్టి, డిస్ట్రిబ్యూటర్లు కాబట్టి వీళ్ళకి రెగ్యులర్గా సినిమాలు వీళ్ళకే ఉంటాయి కాబట్టి నడపగలుగుతున్నారు. సో ఇది positive aspect of the మోనోపలి. అయితే నెగిటివ్ ఆస్పెక్ట్ ఏంటి, నిజానికి పెద్ద ప్రొడ్యూసర్ల కంటే చిన్న ప్రొడ్యూసర్లు ఎక్కువ సఫర్ అవుతున్నారు ఈ సిస్టమ్ వల్ల. రెంట్ కట్టకపోతే రిలీజ్ అవ్వదు, రెంట్ కడితే రెంట్కి కూడా వీళ్ళకి రాదు, డబ్బులు రావు. ఒక చిన్న సినిమా రిలీజ్ అవ్వాలంటే ఒక వంద థియేటర్లో రిలీజ్ కావాలంటే యాభై లక్షలు ఖర్చు పెట్టాలి నువ్వు. అంటే డీటెయిల్ వాళ్ళకి క్యూబ్ లాంటి వాళ్ళకి ఇవ్వాలి, థియేటర్ రెంట్ ఇవ్వాలి, పబ్లిసిటీకి ఇవ్వాలి. ఇవన్నీ ఇస్తే మనం ఖర్చు పెట్టిన యాభై లక్షలు కూడా రాదు చిన్న సినిమాల వాళ్ళు. గమ్మునుంటే బాగుంటుంది, కానీ గమ్మున ఉండలేరు. ఒకవేళ ఓటీటీకి ఇద్దామంటే నువ్వు ముందు రిలీజ్ చేసుకునిరా అని చెప్తాడు. రిలీజ్కి వెళ్తే యాభై లక్షలు ఖర్చు. థియేటర్ లేటెస్ట్గా ఇరవై మూడు అనే సినిమా వచ్చింది, దానికి మంచి బ్రహ్మాండమైన స్పందన వచ్చింది, కానీ థియేటర్లు లేవు. ఎందుకు? ఈ సిస్టమ్ వల్ల. కానీ పెద్ద వాళ్ళు బాగుపడుతున్నారు. ఈ ఈ మోనోపల్లి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి నచ్చిన సినిమాలు లేకపోతే వాళ్ళకి అనుకూలమైన సినిమాలు వాడు వేసుకోవడం, లేదా కాంపిటీషన్ వచ్చినప్పుడు చేయడం జరుగుతుంది. ఇక్కడ దిల్ రాజు గురించి మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఇండస్ట్రీలో పాలిటిక్స్ ప్రతి దగ్గర ఉంటాయి. మన ఛానల్ ఒక చిన్న ఛానల్ పెట్టినా ఒక ఆఫీస్ పెట్టినా పాలిటిక్స్ లేకుండా ఏముండవు. అలాగా దీంట్లో ఏంటంటే మైత్రి మూవీస్ వాడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమాని డిస్ట్రిబ్యూట్ చేయాలనుకున్నారు. దాన్ని మైత్రి మూవీస్ ఈ మధ్య డిస్ట్రిబ్యూట్లోకి ఎంటర్ అవుతుంది. దీన్ని అడ్డుకోవడానికి దిల్ రాజు ఏం చేస్తున్నాడు, దిల్ రాజు కానీ ఏషియన్ వాళ్ళు కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇబ్బంది పెట్టాలి, వీళ్ళని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి చేస్తున్నారు అని ఒక వాదన. లేకపోతే నిజానికి వాళ్ళు పవన్ కళ్యాణ్తో గొడవపడే ధైర్యం వీళ్ళు ఎందుకు చేస్తారు? ఎందుకంటే ఆయన డిప్యూటీ సీఎం ఆల్రెడీ రెండుసార్లు చూశారు, జగన్ని చూశారు, రేవంత్ రెడ్డిని చూశారు. అధికారంలో ఉన్న వాళ్ళతో పెట్టుకుంటే ఏమవుతుందో సినిమా వాళ్ళకి తెలీదా? తెలుసు. కానీ ఇదేంటంటే ఇన్సైడ్ వార్లో భాగంగా జరిగింది. ఎవరు మైత్రి మూవీస్ వాళ్ళని అడ్డుకోవడానికి దిల్ రాజు చేసిన స్కెచ్ అది రివర్స్ కొట్టింది అనేది ఒక వెర్షన్ సినిమా ఇండస్ట్రీలో వినపడేది. రెండో వెర్షన్ నిజంగానే సినిమా థియేటర్లు సింగిల్ స్క్రీన్ ఓనర్లకు చాలామందికి ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఆ ఇబ్బందులు సినిమా జూన్లో అయితే ఎక్కువ సినిమాలు ఉన్నాయి కదా, ఇప్పుడు మనం గొడవ చేస్తే మనతో చర్చలకు వస్తారు కదా అని ప్రకటించారు తప్ప వాళ్ళు నిజంగా పవన్ కళ్యాణ్ సినిమాని ఆపాలని ఎవరు అనుకోలేదు. కానీ మొత్తం ఎపిసోడ్లో పవన్ కళ్యాణ్ హర్ట్ అయ్యాడు, అతని ఈగో హర్ట్ అయింది. సో తన అధికారం తను చూపించుకోవాలని ఇప్పుడు బెదిరింపులు మొదలుపెట్టాడు అనేది జరుగుతుంది. సో ఎందుకు అసలు వెళ్ళాలి? ఒక సీఎం వస్తే అందరూ పోయి ఎందుకు ఆయన కాళ్ళ మీద పడి శాలువాలు కప్పి ఇవన్నీ ఎందుకు చేయాలి? వాళ్ళకి అవసరం ఉంటే పోతారు, లేకపోతే లేదు. మిగతా ఇండస్ట్రీలు అందరూ కట్టకట్టుకొని వస్తున్నారా? సినిమా వాళ్ళ మీద మాత్రం ఎందుకు ఇలా అంటున్నారు? ప్రతి ఒక్కరికి ఇదే ఈగో, రేవంత్ రెడ్డికి ఇదే ఈగో, జగన్కి ఇదే ఈగో, చంద్రబాబుకి ఈగో ఉందా లేదో మనకు తెలియదు, ఆయన ఎప్పుడు చెప్పలేదు. నిజానికి చంద్రబాబు సినిమా ఇండస్ట్రీతో చాలా బాగుంటాడు. ఈయన ఆయన తరపున ఈయన ఒకరితో తీసుకున్నాడు పవన్ కళ్యాణ్. పైగా ఎప్పుడూ లేని ఈ టైమింగ్ ఇప్పుడు ఎందుకు ఇవన్నీ గుర్తొచ్చాయి పవన్ కళ్యాణ్కి? ఈ టైమింగ్ ఏంటి అంటే క్లియర్గా పవన్ కళ్యాణ్ కూడా జగన్కి పవన్ కళ్యాణ్కి తేడా కనబడట్లేదు. జగన్ ఎలాగా, రేవంత్ రెడ్డి ఎలాగా, జయలలిత ఎలాగా సినిమా ఇండస్ట్రీని బెదిరించారో పవన్ కళ్యాణ్ కూడా అలాగే చేస్తున్నాడు. దానికంటే కూడా పాజిటివ్గా పవన్ కళ్యాణ్ నుండి వాళ్ళతో థియేటర్ వాళ్ళు ఎవరున్నారో సమస్యలు రండి నేను మాట్లాడతా అంటే ఆయనకి చాలా మంచి పేరు వచ్చింది. ఇప్పుడు ఏమవుతుంది, జనసేన వాళ్ళందరూ పర్సనల్గా తీసుకొని మన దిల్ రాజు వాళ్ళ భార్య ఫోటోలు పెట్టి నీచంగా కామెంట్లు పెట్టడం, సురేష్ చిన్న కొడుకు ఫోటోలు పెట్టి కామెంట్లు పెట్టడం, ఇవి చేస్తున్నారంటే అని అర్థమవుతుంది కదా. మరి వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టరు? ఇదే మా ఇదే మాదిరిగా చేస్తే వైసీపీ వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు కదా. సో కాబట్టి నేను అందుకనే అనేకసార్లు చెప్తుంటా, ఏ రాజకీయ పార్టీలకి మన దేశంలో తేడా ఏమీ లేదు. ప్రతి రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తే ఒక రకంగా బిహేవ్ చేస్తుంది, అధికారంలోకి రాకపోతే ఒక రకంగా బిహేవ్ చేస్తుంది, అందరూ ఒకటే ఇది. సో పవన్ కళ్యాణ్కి జగన్కి